పుట్టినప్పుడు పిల్లలు ఒక కలర్లో ఉంటారు. ఆ తర్వాత పెరుగుతూ ఉంటే ఇంకో కలర్కి చేంజ్ అవుతూ ఉంటారు. ఎందుకంటారు అసలు ఇది?
That is అది అయితే వాళ్ళు జెనెటిక్స్ మీద ఉంటుంది అది.
ఓకే.
వాళ్ళు పేరెంట్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ పిగ్మెంటేషన్స్ ఎలా ఉన్నాయి, దాని మీద it all depends on this thing. But most of the time it doesn't have any relationship with సన్లైట్లో ఎండ ఎక్కువ ఉన్న దాంతో ఇది అవుతుంది ఆర్ ఈ పిల్లలకి ఎక్కువ అవుతుంది అని అట్లా ఏం లేదు దానికి. సో యాజ్ the genetics ఎట్లా ఉన్నాయి, వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉన్నాయి, దానివల్ల చేంజ్ అవుతుంది కలర్.
ఓకే. కొంతమందికి చిన్నతనంలోనే సర్జరీస్ అనేది చాలా అవసరం ఉంది అంటారు. అంటే ఇప్పుడు కాలు వంకరున్నా, ముక్కు వంకరున్నా సంథింగ్ ఏదో చిన్న చిన్న surgeries చేస్తూ ఉంటారు.
Yeah, కరెక్ట్.
అంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఇలాంటి ప్రాబ్లమ్సే క్రియేట్ అవుతాయా అంటారా?
కొన్ని కొన్ని ఏంటంటే కంజెనిటల్ డిఫెక్ట్స్ ఉంటాయి.
ఓకే.
అంటే పుట్టు వల్లనే కొంచెం ఇంటర్నల్ డిఫెక్ట్స్, అంటే అది ఫార్మేషన్ టైంలోనే కొంచెం, నేను ఇప్పుడు చెప్పాను కదా మీకు రుబెలా ఒకటి చెప్పినాము, అది కంజెనిటల్ డిఫెక్ట్స్ స్పైన్లో రావచ్చు, ఐస్లో రావచ్చు, గుండె మీద కూడా రావచ్చు.
Yes.
అలాగనే కొంతమందికి ఏంటంటే ట్రేకియో ఇసాఫేజియల్ ఫిస్చులా అని ఉంటుంది. అంటే మనకి ఊపిరి శ్వాసం తీసుకునేది ట్యూబ్ అండ్ ఫుడ్ పైప్ రెండు దాంట్లో ఒకటి చిన్న కనెక్షన్ ఉండొచ్చు. అది అట్లా కొంతమందికి ఉంటుంది. కొంతమందికి స్టమక్లో ఉంటుంది, డయాఫ్రమెటిక్ హర్నియా అని ఉంటుంది. సో ఆ పుట్టున వలన ఏదైనా కంజెనిటల్ డిఫెక్ట్స్ ఉన్నాయంటే వాళ్ళకి ఇమీడియట్గా సర్జరీస్ అవసరం పడుతుంది.
ఓకే.
లేకుంటే వాళ్ళకి కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే వాళ్ళ పొజిషన్స్ ఎట్లా ఉన్నాయి, దానికి కొంచెం వంకర ఉన్నా దాంతో కరెక్ట్ చేసేస్తే అది కూడా కరెక్ట్ అయిపోతుంది.
ఓకే.
బట్ పుట్టు కంజెనిటల్ ఎనామలీస్కి ఆపరేషన్ అవసరం పడుతుంది. కొన్ని బర్త్ తర్వాతనే ప్రెజెంట్ అవుతాయి, కొన్ని యాజ్ the child grows తర్వాత ప్రెజెంట్ అవుతాయి అది. So depends on the children.
Right sir.